హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ పండ్లు తెలుసా ఫ్రెండ్స్? జాన పండ్లు అంటారు వీటిని. ఇవి ఎక్కువగా అడవులలో దొరుకుతాయండి. ఈయన మీద ఇంకా అడవులలో అయితే ఎక్కువ శాతం ఉంటాయన్నమాట. ఈరోజు మా షాప్ ముందుకైతే ఈ జాన పండ్లు అమ్మొచ్చిందండి ఒక ఆమె. తన దగ్గర చూసారా ఫ్రెండ్స్, వాటర్ బాటిల్ మూత ఉంది. ఆ వాటర్ బాటిల్ మూత వచ్చేసి ఆ పండ్లు ఆ మూత నిండా 10 రూపాయలంట. నేను 2 మూతలు తీసుకున్నాను, 20 రూపాయలు ఇచ్చేసి. ఎంతైనా వాళ్ళు కష్టపడితేగా అన్ని పండ్లు ఎలా తీశారో నాకైతే అర్థం కాలేదండి. చూడండి, ఈ చెట్టును కూడా నేను చూశాను ఫ్రెండ్స్. లాస్ట్ టైం జాన్పాడు వెళ్ళినప్పుడు మా వారైతే చూపించారండి నాకు. ఈ పండ్లు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? తింటే నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉంటాయి. దీంట్లో ఒక గింజ ఉంటుంది. ఆ గింజ అయితే చాలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఎక్కువగా దట్టమైన అడవులలో ఇంకా ఏనెలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, గుండ్లు, వాటి మధ్యలో ఉంటాయన్నమాట ఎక్కువ శాతం ఇవి. మా గంటవారిగూడెం సైడ్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా జాన్పాడు సైడ్ ఎక్కువ ఫారెస్ట్ అడవులలో ఎక్కువగా ఉంటాయి. మా వాడు చూడండి అల్లుడు, నేను తింటుంటే మా అత్త ఏదో తింటుందని నాకెళ్ళే చూస్తుండండి వాడు. అందుకే వాడికి నోట్లో ఒకటి వేసాను అనమాట. వాడికి పుల్లగా అనిపించి ఒళ్ళంతా విరిచేశాడనమాట. వాడికి పులుపు లాగా అనిపించింది, అందుకనే వాడికి నచ్చలేదు, ఊసేశాడు. So okay friends, bye.